మరి పౌలు వృద్ధ స్త్రీలకు ఎన్నో సూచనలు ఇచ్చాడు, కానీ ఒక సూచన మనం పఠన చేద్దాము. చదువుతున్నాను వినండి. ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు. పైన చూస్తే వృద్ధ స్త్రీలు భయభక్తి కలిగిన వారై ఉండాలి. రక్షణ జీవితంలో ప్రియులరా, ఈ భయభక్తి అన్న మాట చిన్ననాటి నుండి మనం వింటూనే ఉన్నాం. ఇంగ్లీష్లో the fear of God అని ఉంటుంది. భయభక్తి ఏంటండి ఈ భయభక్తి? హీబ్రూ భాషలోను గ్రీకు భాషలోను భయభక్తి అంటే చాలా లోతైన భావాలు ఉన్నాయి. కానీ రక్షణ జీవితంలో భయభక్తి అని అంటే ఒక ఆలోచన అందరము కలిగి ఉన్నాము. అది వాస్తవానికి భయభక్తి కాదు. అది భయభక్తికి ఒక సాధనము మాత్రమే, ఒక మార్గము మాత్రమే. ఏం ఆలోచన చేస్తాం క్రైస్తవ జీవితంలో? మంచి ప్రార్థనా జీవితం ఉంటే భయభక్తి కలిగిన వారు అని అంటాం. ఎక్కువగా వాక్యము చదువుతుంటే చాలా భయభక్తి కలిగిన వారు అని అంటాం. ప్రతి ఆదివారము తూచా తప్పకుండా ఆరాధనలకు వెళితే చాలా భయభక్తి కలిగిన వారు అని అంటాం. సంఘములో జరిగే కూటాలైనా బయట జరిగే కూటాలైనా ప్రతి దానికి హాజరై ప్రభువును ఆరాధన చేస్తే భయభక్తి అంటారు. మరికొన్ని సందర్భాల్లో ఉపవాసం ఉంటే అది నిజంగా భయభక్తికి చాలా ఉన్నతమైన సూచన అంటారు. గమనించాలి ప్రియులరా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా భయభక్తి కాదు. భయభక్తికి ఇవి మార్గము మాత్రమే. రక్షణ జీవితంలో ఏమనుకుంటే ఇవన్నీ చేసేసాక మాకు గొప్ప భయభక్తి వచ్చింది అనుకుంటారు. రక్షణ జీవితంలో భయభక్తి అని అంటే నేను బోధిస్తా, మీకు వినండి, చాలా లోతైన సత్యాలు. ఆ సత్యాల్లోనికి ఎదగడానికి మన ప్రార్థనా జీవితం, ఆరాధన, బైబిల్ పఠన, ఉపవాసం, కూడికలు ఇవన్నీ కూడా వాడుకుంటూ వీటి ద్వారా భయభక్తిలో ఎదగాలన్నమాట. రక్షణ జీవితంలో ఇవే భయభక్తిగా మిగిలిపోతే అసలైన భయభక్తి రానే రాదు. మరేంటండి the fear of God? బైబిల్లో అసలైన భయభక్తి అంటే ఏంటి? ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి, చూసారా భయభక్తి, ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి. ఈ వచనాల్లో దేవుని వాక్యము నిజమైన భయభక్తి అంటే మూడు అద్భుతమైన సత్యాలు తెలియచేస్తుంది.
మరి ఇవే అసలైన భయభక్తి అన్నమాట. దాని యొక్క సారాంశం, దానిలో ఉన్న సత్యాలు. ఇంత మనం చెప్పుకున్నాం చూడండి, ఆధ్యాత్మిక వ్యాయామాలు అన్నాం, ఆరాధన, ప్రార్థన, ఉపవాసాలు, అవన్నీ దేనికండి? ఈ మూడింటిలో ఎదగడానికి, ఈ మూడింటిలోనికి ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి. మొదటిది ఏంటంట, ఆయన మార్గములన్నిటిలో నడుచొచ్చు. ఏంటండి ఇది? నంబర్ 1 రాసుకోండి ప్రియులరా. నిజమైన భయభక్తి అంటే దేవుని ఆజ్ఞలు పాటించుట. ఆయన మార్గములు ఏంటి? ఆయన మార్గములు, ఆయన ఏ మార్గములో నడవమంటున్నారు, ఏ ఆజ్ఞలు పాటించమంటున్నారు? ఆ ఆజ్ఞలు పాటించడమే ప్రియులరా ఆయన మార్గాల్లో నడవటము. ఆయన మార్గాల్లో నడవటమే నిజమైన భయభక్తి. రక్షణ జీవితంలో ఎవరన్నా నిజంగా మంచి భయభక్తి కలిగిన జీవితాలు అని అంటే వారు పాత నిబంధనలో ఉన్న దేవుని ఆజ్ఞలు పాటించాలి. మరి ముఖ్యంగా వినండి ప్రియులరా, క్రొత్త నిబంధనలో 4 సువార్తల్లో యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలకు ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ సత్యము విశ్వాసులు నేర్చుకోవాలి, పాస్టర్లు నేర్చుకోవాలి, ప్రసంగికులు నేర్చుకోవాలి. బైబిల్లో ఉన్న ఆజ్ఞలన్నీ ఒకే లెవెల్లో మనము చూడకూడదు. పాత నిబంధనలో ఆజ్ఞలు మంచివి, ధర్మశాస్త్రం మంచిది, అద్భుతమైన ఆజ్ఞలు ఉన్నాయి. కానీ అవి మొదటి దశ మాత్రమే, పాటించాలి. మరి ఎక్కువగా 4 సువార్తల్లో యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు ఎక్కువగా పాటించాలి, వాటికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక రహస్యం చెప్తున్నా వినండి. 4 సువార్తల్లో యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు పాటిస్తే పాత నిబంధనలోని ఆజ్ఞలన్నీ పాటించినట్టు. ఎందుకు? 4 సువార్తల్లో యేసు ప్రభు ఆజ్ఞలు అంత ఉన్నతముగా ఉన్నాయి కనుక. దాన్ని ఏమంటామండి? దేవుని ఆజ్ఞలు Yesu Kristu ద్వారా చివరిగా ప్రత్యక్షపరచబడ్డం. దీన్నే లోగోస్ అంటామంట. Word, the word of God through Jesus. Word of God through Jesus అంటే ఏంటండి? ఆయన ఆజ్ఞలు, ఆయన బోధలు, ఆయన హెచ్చరికలు, ఆయన ఇచ్చిన, ఆయన బోధించిన సత్యాలు ఇదండి. సో నిజమైన భయభక్తి టాప్ లెవెల్లో ఉండాలి అని అంటే మనము యేసు ప్రభు 4 సువార్తలు ఇచ్చిన ఆజ్ఞలు ముందు పాటించాలి, ఆ తర్వాత మిగతా బైబిల్ అంతా కూడా. చూస్తున్నారు ప్రియులారా? సో ఇక్కడ ఏమైపోతుందన్నమాట, ఆజ్ఞలు.
మరి యేసు ప్రభు ఆజ్ఞలు ఎప్పుడూ కూడా రెండు రకాలుగా ఉంటాయి, నేను చెప్తాను. ఒకటేమో నిషేధ ఆజ్ఞలు, అంటే పలానా తప్పు చెయ్యొద్దు, పలానా పాపము చెయ్యొద్దు, నిషేధం, వద్దు, చేయరాదు. ఎన్నో అద్భుతమైన ఆజ్ఞలు ఇచ్చారు యేసు ప్రభు. ఉన్నతముగా బోధించారు 4 సువార్తల్లో, కొండ మీద చేసిన ప్రసంగం. అవి మనం ఎంత మట్టుకు మానుకుంటామో అంత మట్టుకు ఆజ్ఞలు పాటించిన వారమవుతాము, అంత మట్టుకు భయభక్తిలో ఎదిగిన వారమవుతాము. యేసు ప్రభు ఆజ్ఞల్లో రెండవ అద్భుతమైన సత్యం ఉంది. వాటిని ఏమన్నామంటే ఆచార ఆజ్ఞలు, చెయ్యవలసినవి. రెండే యేసు ప్రభు ఆజ్ఞల్లో చెయ్యకూడనివి, యేసు ప్రభు ఆజ్ఞల్లో చెయ్యవలసినవి. 4 సువార్తల్లో మిగతా బైబిల్ అంతా కూడా ఇదేనండి. రక్షణ జీవితంలో చేయకూడనివి ఎంత మనం మానుకుంటామో భయభక్తులు అంత ఎదిగిన వారము. అంతేకాకుండా యేసు ప్రభు చెయ్యమన్నవి ఎంత చేస్తామో భయభక్తిలో అంత ఎదిగిన వారం అవుతామన్నమాట. చూస్తున్నారా ప్రియులారా? ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుంటున్నాం, దేనికి? యేసు ప్రభు ఆజ్ఞలో ఎదగడానికి, వద్దనవ మానడానికి, చేయమన్నవి చేయడానికి. ఆరాధనలు కూడా అంతే. బైబిల్ ఎందుకు చదువుతున్నాము? అందుకే. ఉపవాసాలు ఎందుకు చేస్తున్నాము? అందుకే. చూస్తున్నారా? వృద్ధ స్త్రీలు భయభక్తి గలవారై ఉండాలి. భయభక్తికి వారు మంచి సాదృశ్యమై ఉండాలి, మంచి మోడల్స్ అయి ఉండాలి. మరి భయభక్తిలో బైబిల్లో ఉన్న ఆజ్ఞలు, మరి ముఖ్యంగా 4 సువార్తల్లో ఉన్న యేసు ప్రభు ఆజ్ఞలు పాటిస్తే మనకేమొస్తుంది? యేసు ప్రభు అద్భుతముగా ఎన్నో అద్భుతమైన సత్యాలు తెలియజేశారండి. ఒక్క వచనం చదువుతున్నాను వినండి. యోహాను సువార్త 6:63, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యేసు ప్రభు బోధలు ప్రియులను, ఆయన ఆజ్ఞలు ప్రియులను, అందులో పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఉన్నది. అంతేకాకుండా యేసు ప్రభు బోధల్లో జీవమున్నది. దాన్ని నేను Samruddi Jeevam అంటాను ఈ భూలోకములో. అలాగే ఆయన మాటల్లోనే ఈ లోకయాత్ర మనం ముగించిన తర్వాత పరలోకములో నిత్య జీవం. అందుకే అన్నారు కదా యేసు ప్రభు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించు. ఏ సందర్భంలో అన్నారు మనకు తెలుసు, ఆయన ఎదుర్కొన్న శోధన. మరి దేవుని తుది మాట ఎవరి నుండి వచ్చింది? యేసు ప్రభు నుంచి వచ్చింది.
నాలుగు సువార్తలు అయిన బోధలన్నీ కూడా దేవుని తుది మాట, అందులో జీవమున్నది, భూలోకంలో పరలోకం. చూస్తున్నారా? భయభక్తి అంటే నంబర్ 1 దేవుని ఆజ్ఞలు పాటించుట. ఆ ద్వితీయోపదేశ కాండము 10:12లో భయభక్తి అంటే ఇంకో మాట ఉంది చూడండి, దేవుణ్ణి ప్రేమించుట. సో నిజమైన భయభక్తి అని అంటే త్రిత్వం, తండ్రిని ప్రేమించుట, కుమారుణ్ణి ప్రేమించుట, పరిశుద్ధాత్మను ప్రేమించుట, ఏకైక యెహోవా దేవుణ్ణి ప్రేమించుట. చూస్తున్నారా ప్రియులారా? మరి మనం చేసే వ్యాయామాలన్నీ కూడా ప్రార్థన జీవితం అనండి, ఆరాధన అనండి, వాక్యం అనండి, పరిచర్య అనండి, ఉపవాసాలు అనండి, ఎందుకండి? అవంతట అవే భయభక్తి అన్ను. అవన్నీ కూడా మనల్ని ఎక్కడికి నడిపించాలి? యెహోవా దేవుణ్ణి మరింత ఎక్కువగా ప్రేమించుటకు. దేవుణ్ణి ప్రేమించడము అన్నది అత్యున్నతమైన దైవభక్తికి అద్భుతమైన సూచన. రక్షణ జీవితంలో ప్రియులరా, మీకు నాకు కావాల్సింది ఏంటో తెలుసా? యెహోవా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించుట, ఆయనతో ఒక ప్రేమ బాంధవ్యము కలిగి ఉండుట. అది a love relationship with God. ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు ఎఫెసు సంఘానికి ఒక హెచ్చరిక ఇచ్చారండి. ఆ సంఘంలో చాలా మంచి విషయాలన్నీ ఉన్నాయి, కానీ ఆ సంఘం మీద యేసు ప్రభు ఒక నేరము మోపవలసి వచ్చింది. ప్రకటన 2వ అధ్యాయము 4వ వచనం, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అప్పుడు ఎఫెసు సంఘములో అయింది, ఇప్పుడు సంఘాలు ఇదే అవుతుందండి. అన్ని కార్యకలాపాలు, ఓ ఎంత హడావిడో, తీరిక లేదు. ఈ కార్యకలాపాలకు టైం కూడా సరిపోవటంలా. ఎందుకు? ఎఫెసు సంఘమా, నువ్వు చాలా కార్యకలాపాల్లో ఉన్నావు, అవన్నీ ఓకే, వాటన్నిటికన్నా నీకు ఇంకా ఎక్కువ కావాల్సింది ఏంటో తెలుసా? నా పట్ల నీకు ప్రేమ కావాలి. కానీ నీ మొదటి ప్రేమను వదిలేసావు, నన్ను వదిలేసావు, నన్ను వదిలేసి అన్నీ పట్టుకున్నావు. ఆనాడు అదే జరిగింది, ఈనాడు ఇదే జరుగుతుంది. ప్రియులు, ఎంత ప్రాముఖ్యమైన విషయమో చూడండి. ప్రేమ అన్నది దేనికి సాదృశ్యం అండి? మనందరికీ తెలుసు కదా ప్రియులరా, బాంధవ్యానికి. ప్రేమ లేనిదే బాంధవ్యము లేదు, బాంధవ్యము లేనిదే రక్షణ కూడా లేదు. అది Relationship with God is indicative of our love for God. ఆ ప్రేమ బాంధవ్యం ఉన్నంత వరకు రక్షణలో స్థిరంగా ఉంటాం. కానీ ఆ ప్రేమ ఎగిరిపోయింది అనుకోండి, బాంధవ్యాలు తెగిపోతాయి. ఇహలోకములోనే తెగిపోతే మరి ఎంతో ఉన్నతముగా యెహోవా దేవునితో మనకున్న బాంధవ్యం తెగిపోదా ప్రియులారా? తెగిపోతుంది. ప్రభు మాట్లాడుతున్నారు. సంఘములో పెద్దలైన స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు, యవనస్తులు, సేవకులంతా. యేసు ప్రభు పట్ల నా ప్రేమ ఎలాగున్నది? ఎవరైనా అడిగామనుకోండి, యేసు ప్రభు నువ్వు ప్రేమిస్తాడా? అబ్సల్యూట్ అంటున్నారు, ఖచ్చితం అంటున్నారు. కానీ కొన్ని సంగతులు మీకు నేను చెప్తే మనం అంటున్న మాటలు ఎంత వాస్తవ్యం మనకే తెలిసిపోతుంది. ప్రేమించడం అంటే ఏంటండి? ఒకటి మీరు గమనించండి, ఒకరితో సమయము గడుపుట. మనం దేవుని ప్రేమిస్తాము, ఎవరిని ప్రేమిస్తామో వారితోనే ఎక్కువ సమయం మనం గడుపుతాం. అది మనుషులు కావచ్చు, టీవీ కావచ్చు, ఏదన్నా కావచ్చు, విరోధం కావచ్చు, ఎవడు మొత్తం వాడుకుంటుంది. నిజంగా యెహోవా దేవుణ్ణి ప్రేమిస్తే ఆయనతో మనము సమయము గడుపుతాము. ఆయనతో గడపవలసినంత సమయం గడపడం లేదనంటే ఆయన్ని ప్రేమించవలసినంతగా ప్రేమించడం లేదన్నమాట. వ్యక్తిగత ప్రార్థన జీవితం, ఆయనతో టైం గడపడం, ప్రతి ఆదివారము ఆరాధనకు రావడం, ఆయనతో టైం గడపడం, ఆయన్ని ధ్యానించడం, టైం గడపడం, వాక్యం చదువుకోవడం, టైం గడపడం, కూటాలకు హాజరవ్వడం, ఆయనతో టైం గడపడం. ఇదండి real love is to spend time with Jesus. ఒకసారి ఆలోచన చేసుకుందాం, ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం. అనుదిన జీవితంలో హడావిడి ఎక్కువైపోయింది, ప్రార్థనకి టైం లేదు, వాక్యానికి టైం లేదు. చివరికి ఆదివారం వచ్చినా సైతాన్ని శోధిస్తాడు, ఎందుకు వెళ్తావు పడుకోమంటారు. చాలామంది పడుకుంటున్నారు, గుడికి రావట్లేదు. You will really love the Lord when you spend some quality time with the Lord. ఇంకోటి, ప్రేమించడం అంటే త్యాగం, అది అందరికీ తెలిసిందే. ఎవరినైతే మనం ప్రేమిస్తామో వారి కొరకు ఎన్ని త్యాగాలన్నా మనం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల కోసం ఎంత త్యాగమన్నా చేస్తాం. వారికి జ్వరం వచ్చింది అనుకోండి, రాత్రంతా మనము పడుకోకుండా వారి పక్క నుండి మన సమయాన్ని, మరి మనలో ఉన్న ప్రేమంతా కూడా వారికి మనం త్యాగం చేస్తాం. యేసు ప్రభువును ప్రేమించడం అంటే వినండి ప్రియులరా, ఆయన కొరకు త్యాగాలు చెయ్యడం. ఎంత గొప్ప సత్యం అండి ఇది. సంఘములో పరిచర్య ఉన్నది, అది చేయాలంటే త్యాగం కావాలి. మన టైం ఇవ్వాలి, తలాంతులు ఇవ్వాలి, డబ్బు ఇవ్వాలి. ఇవ్వాల్సినంత ఇస్తున్నామా? ఆలోచిద్దాం. మరి యేసు ప్రభువు నాకు త్యాగం అని అంటే ఆయనకు ఇష్టము లేనివి త్యాగం చేయాలి. ఎవడైనా నన్ను వెంబడింపగోని తను తను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించమన్నారు. ఎస్, యేసు ప్రభుకి ఏదైతే ఇష్టము లేదో అది మనం ఎప్పుడైతే త్యాగం చేస్తామో ఆయన్ని ప్రేమించినట్టు లెక్క. ఇంకో రకంగా ప్రేమించాలి, ఆయన కొరకు శ్రమ పడుట. ఎస్, నిజమైన ప్రేమ ఎక్కడుంటుందో ఆ ప్రేమ ఎదుట ఉన్న వ్యక్తి కొరకు శ్రమ పడుతుంది, వారి సంక్షేమం కోరడానికి, వారి అక్కర్లు తీర్చడానికి. మరి యేసు ప్రభు విషయంలో కూడా అంతే. ఆయన కొరకు మనం శ్రమ పడుతున్నామా? సంఘములో పరిచర్య చేయుటలో శ్రమ పడుతున్నామా? ఆయన కొరకు మనము సాక్షులుగా నిలుచుటలో శ్రమ పడుతున్నామా? ఆయన పరిచర్యలు లోకములో చేయుటకు శ్రమ పడుతున్నామా? ఆలోచిద్దాం ప్రియులు. సో ప్రేమ అంటే శ్రమ పడుట. ఇంకోటి ఉంది, ప్రేమ అంటే ఒకరి అవసరాలు తీర్చడం. పిల్లలు మనం ప్రేమిస్తున్నాము కనుక వారి కోసం ఏదన్నా చేయడానికి మనం రెడీగా ఉన్నాము, వారి అక్కర్లు మనం తీరుస్తున్నాం. నిజమే, యేసు ప్రభువును నిజంగా నేను ప్రేమిస్తున్నాను అని ఎవరన్నా చెప్పాలంటే ఆయన అక్కర్లు తీర్చాలి, ఆయనకేం కావాలో ఇవ్వాలి. ఇంకో నిజంగా యేసు ప్రభువును ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు పాటించడం. యోహాను 14:23 మీరు చూస్తే, ఒకడు నన్ను ప్రేమించేలా నా ఆజ్ఞలు పాటించును. నైస్, చూస్తున్నారా? అంటే ప్రాక్టికల్గా భయభక్తిలో యెహోవా దేవుణ్ణి ఎలా ప్రేమించాలో నేను వివరిస్తున్నాను. సో మనం ఏం చేద్దామంటే, ఇంతవరకు భయభక్తిలో ఎదిగాం, నో డౌట్, వాక్యానుసారంగా జీవిస్తున్నాం, ఇంకా ఎక్కువగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువును ప్రేమిస్తున్నాం, ఇంకా ఎక్కువగా ప్రేమించడానికి నేను చెప్పిన విషయాల్లో. అప్పుడేమైపోద్ది, మన మొదటి ప్రేమను మనం హత్తుకున్న వారం అవుతాం. ఎప్పుడైతే ఆ మొదటి ప్రేమను హత్తుకున్న వారం అవుతామో, యేసు ప్రభువుతో మీకు నాకు ఉండే ఆ బాంధవ్యం చాలా గట్టిగా ఉంటుంది, ఎవరు విడదీయలేరు. అకస్మాత్తుగా యేసు ప్రభు రహస్య రాకడలో వచ్చినప్పుడు వినండి, ఆ ప్రేమ బాంధవ్యమే మనల్ని లేవనెత్తి ప్రభుతో సదాకాలము జీవించుటకు మంచి సాధనమవుతుంది ప్రియులరా. నిజమైన భయభక్తి అని అంటే ద్వితీయోపదేశకాండం 10:12 ఇంకా ఈ మాటలు చూడండి ప్రియులరా, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి. నిజమైన భయభక్తి యెహోవా దేవుని మీద ఎవరైనా కనపరచాలి అని అంటే వారు పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి సేవించాలి. దేవుణ్ణి సేవించడము అన్న ఈ మాట పాత నిబంధనకు కొత్త నిబంధనకు చాలా తేడా ఉంది ప్రియులరా. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి అంతగా సేవించలేదు. అంటే దేవుడు చెయ్యమన్న పరిచర్యలు వాళ్ళు అంతగా చేయలే.
వారు ఎప్పుడూ కూడా దేవుడు ఎలా దీవిస్తాడో అని దేవుని వైపు చూడడమే కానీ దేవుని పరిచర్యలు వారు ఎప్పుడూ చేయలేరు. కానీ కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ప్రియులరా, దేవుణ్ణి సేవించడం అంటే Yesu Christ లో అద్భుతముగా బయలుపరచబడింది. యేసు ప్రభు జీవితములో పరమ తండ్రిని ఎలా సేవించారో, రక్షణ జీవితములో నిజమైన భయభక్తి కలిగిన వారమని మనం కనపరుచుకోవాలి అని అంటే యేసు ప్రభు చేసిన పరిచర్యలు అవే మనకు అప్పగించారు. ఆ పరిచర్యలు చేయడమే దేవుణ్ణి సేవించడం, యేసు ప్రభువును సేవించడం, పరిశుద్ధాత్మను సేవించడం. మరి యేసు ప్రభు ఏ సేవలు అప్పగించారు? 4 సువార్తలు చదివితే శిష్యులతో అన్నారు, మీరు వెళ్ళి దేవుని రాజ్య సువార్త ప్రకటించండి. అది సేవ అన్నమాట. ఎక్కడ? లోకములో. ఈనాడు యాక్టివిటీ అంతా కూడా 4 గోడల మధ్య ఉంది, కానీ లోకములో రాజ్య సువార్తను ప్రకటించడం తక్కువైపోయింది. కొంతమంది సువార్త ప్రకటిస్తున్నారు కానీ రాజ్య సువార్త ప్రకటించడం లేదు. అక్కడ ఇంకా పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. ఇటీవల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాజ్య సువార్త అంటే నాకు చాలా తేటగా ఎన్నో సత్యాలు బయలుపరిచాడు. దాని గురించి ఒక పుస్తకం రాస్తున్నాను. ఒక 100 పేజీలు అప్పుడే రాసేసాను. ఇంకొక 125-30 పేజీలు రాస్తే అది అయిపోతుంది. అది ముందు ఇంగ్లీష్లో పబ్లిష్ అవుద్ది, తర్వాత తెలుగులో పబ్లిష్ అవుద్ది. అందరూ చదవాలి ప్రియులు, ముఖ్యంగా సేవకులు చదవాలి. సువార్త అన్నది రాజ్య సువార్త. సువార్తలో రాజ్యము లేకపోతే అది సువార్త అనిపించుకోదు. సో ఆ పుస్తకం చాలా ప్రాముఖ్యము. అది త్వరగా ముగింపబడుటకు, బయటికి వచ్చుటకు నా కొరకు ప్రార్థించాను. ఇంకేం చెప్పారు యేసు ప్రభు? నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతానో వాటిని బోధించుడి అన్నారు. ఏ సంగతులు ఆజ్ఞాపించారు? మళ్ళా 4 సువార్తలు. 4 సువార్తల్లో యేసు ప్రభు ఆజ్ఞలు, ఆయన హెచ్చరికలు, ఆయన సత్యాలు, మిగతా బైబిల్లో ఉన్న బోధలన్నీ కూడా ఒకరికి ఒకరు మనం బోధించుకోవాలి, లోకానికి కూడా మనం బోధించాలి. ఇంకో మాట అన్నారు యేసు ప్రభు, మీరు వెళ్ళి సమస్త జనులు నా శిష్యులుగా చేయమన్నారు. ఇది చాలా పెద్ద ఏరియా అండి. ఈనాడు చాలామంది క్రైస్తవులు ఉన్నారు కానీ యేసు ప్రభుకు శిష్యులు చాలా తక్కువగా ఉన్నారు. ఈ మాట మీరు వినాలి. యేసు ప్రభువునకు కావలసిన వారు శిష్యులే కానీ క్రైస్తవులు కాదు. మరి శిష్యరికం అంటే ఏంటి చెప్పేవారు లేరు. చూస్తున్నారు, ఆ శిష్యరికములో మనము తరబీదవ్వడం, రక్షణ పొందిన వారందరినీ శిష్యరికములో తరబీదు చేయడమా యేసు ప్రభు సేవ. ఇంకోటి అన్నారు, రోగులను స్వస్థపరచండి, పేదలకు సహాయము చేయండి, స్థానిక సంఘములో పరిచర్య ఉంది, అది చేయండి, అది సేవ. చూస్తున్నారా ప్రియులారా? నిజమైన భయభక్తి అంటే చెప్తున్నాను, ఆ దేవుడు అంటే నాకు చాలా భక్తుడు, కానీ ఆయన సేవ మాత్రం నేను ఇంత కూడా చేయనంటే అది బూటకం అన్నమాట. సో రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ నిజమైన భయభక్తి కలిగి జీవించాలంటే మూడు మాటలు చెప్తున్నాను. ఆయన ఆజ్ఞలు పాటించాలి, టు ఫాలో the lord. రెండవది దేవుణ్ణి ప్రేమించాలి, టు లవ్ the lord. మూడవది దేవుణ్ణి సేవించాలి, టు సర్వ్ the lord. ఇందులో మనం ఎంత ఎదుగుతామో ప్రియులరా, నిజమైన భయభక్తి కలిగిన వారం అవుతాం. మరి ఇలాంటి భయభక్తి సంఘంలో ఉన్న పెద్దలైన స్త్రీలు మాత్రమే కాకుండా పురుషులు, యవనస్తులు, ముఖ్యంగా సేవకులు కూడా అలవర్చుకోగలిగితే, మరి ఇలాంటి భయభక్తిలో ఎదిగినప్పుడు మీరు బైబిల్ అంతా చదవండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగ ఆశీర్వదింపబడతారు, పెద్ద లిస్ట్ వస్తుంది. ఈ రకంగా ఆ భయభక్తులు ఎదిగితే ఆ దీవెనలని మనం పొందగలుగుతాం. ఒకనాడు పరలోకములో నిత్యజీవం. తల వంచని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మహిమా ఘనత నీకే కలుగునుగాక. మరి పౌలు తీతుకు రాసిన పత్రికలో సంఘములో పెద్దలుగా ఉన్న స్త్రీలు, వయసు వచ్చిన స్త్రీలు ఎలాంటి భయభక్తిలో ఎదగాలి, వారు మాత్రమే కాకుండా పురుషులు, యవనస్తులు, సేవకులు ఎలాంటి భయభక్తిలో ఎదగాలో తేటగా మాకు బోధించేవయ్యా. పరిశుద్ధాత్మ దేవ, అవన్నీ కూడా మా జీవితాల్లో నెరవేర్చమని, నిజమైన భయభక్తి అంటే దేవుణ్ణి ప్రేమించుట అని, దేవుణ్ణి సేవించుట అని ద్వితీయోపదేశకాండం 10:12 మాకు బోధించావయ్యా, నీకు స్తోత్రం. ఈ మేరకు పరిశుద్ధాత్మ దేవ దినదినం నిజమైన భయభక్తిలో మమ్మల్ని ఎదిగింపచేసి దాని ద్వారా వచ్చే అద్భుతమైన ఆశీర్వాదాలు మాకును మా బిడలకును తరతరాలకు అనుగ్రహించి ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని కూడా మాకు అనుగ్రహించమని వాక్యం ఉన్న బిడ్డలను మీరు దీవించండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. వారి హృదయాల్లో ప్రార్థనలు ఉంటుంగానైనా ఆలకించి సమృద్ధిగా దీవించమని, వారిని వారి కుటుంబాలను రాని దినాల్లో కాపాడి దీర్ఘాయుష్నిచ్చి అన్ని రంగాల్లో సమృద్ధిగా ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.